దొమ్మర్ నంద్యాల గ్రామ ప్రజలందరి తరపున శర్మిలమ్మ గారికి స్వాగతం చెప్తూ బంధువుల గారు అన్ని పెరిగిపోయి పట్టించుకునే వాడైతే లేదు మరి నేనా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఒకసారి ఆలోచన చేయండి ఈ రోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజలకు ప్రజల సంక్షేమానికి కట్టుబడిన పార్టీ ఐదు సంవత్సరాల కింద నరికితే ఈ రోజుటి వరకు న్యాయం జరగలేదు జరిగిన రోజు హత్య చేసిన వాళ్ళు పలానా అని మాకు తెలియదు కానీ సిబిఐ ఈ రోజుకి సాక్ష్యాలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో కాదన్నా కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారి పార్టీ అదే కాంగ్రెస్ పార్టీలో చేరింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అందుకే మళ్లీ అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే తట్టుకోలేక ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది కానీ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు రెడ్డి గారికి ఎదురు నిలబడింది అంటే దానికి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేస్తున్నాడు కాబట్టి మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ రెడ్డి బిడ్డ కొంగు చాచి మీరైనా న్యాయం చేస్తారని ప్రజా కోర్టులోనైనా న్యాయం దక్కుతుందని మీ దగ్గరికి వచ్చాం దయచేసి ఇక్కడ న్యాయం గెలుస్తుందా నేరం గెలుస్తుందా అని ప్రపంచమంతా చూస్తుంది ఒకసారి ఆలోచన చేసి కడప ప్రజలు న్యాయం వైపా నేరం వైపా ఆలోచన చేసుకోవాల్సిన సమయం వచ్చింది మరొకసారి చెప్తున్నానన్నా నేను రాజశేఖరరెడ్డి బిడ్డను మీకు ఎంపీగా రాజశేఖరరెడ్డి బిడ్డ కావాలో లేకపోతే మీకు ఎంపీగా వివేకానందరెడ్డి హత్య చేయించారు అని సిబిఐ ఆరోపిస్తున్న అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోవాలి మీకు న్యాయం కావాలో నేరం కావాలో తేల్చుకోవాలి మీకు ధర్మం వైపో లేకపోతే డబ్బు అధికారం వైపో మీరు తేల్చుకోవాలి మరొకసారి ప్రపంచమంతా కడప ప్రజలు ఏమి నిర్ణయిస్తారు అని ప్రపంచమంతా చూస్తుంది న్యాయం గెలుస్తుందా నేరం గెలుస్తుందా అని దయచేసి రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే మీ అందరూ రెడ్డి గారి ఆత్మకు శాంతి కలిగించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తుంది